Simha rashi వారికి అష్టమ స్థానంలో ఎనిమిదవ స్థానంలో Pancha Graha Kutami ఏర్పడుతోంది. మరి ఏమైనా బాగుంటుందా అంటే ఒక్క శుక్రాచార్యుల వారే యోగిస్తారు, మిగతా గ్రహాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పుట్టింటి వారి వైపు నుంచి వారికి ఎవరికన్నా అనారోగ్య సూచనలు ఉండే అవకాశము, అలాగే అష్టమ శని సంచార దోషము, ఇక అష్టమంలో రాహు కానీ అష్టమంలో బుధుడు కానీ వీళ్ళందరూ కొంచెం అష్టమంలో సంచారం అనేది కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఫలితాలే ఉంటూ ఉంటాయి. కాబట్టి వీరు ఖచ్చితంగా శివాభిషేకం చేసుకోవాలి. అలాగే శనిగారికి తైలాభిషేకం చేయాలి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా తెలియచెప్పాలి. రవి రాహుల కలయిక కూడా అష్టమంలోనే ఉంటూ ఉన్న కారణం చేత ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. ఆరోగ్య నిమిత్తము, వ్యాపార నిమిత్తము, భార్యాభర్తల మధ్య అనుకూలత నిమిత్తము, లేకపోతే వివాహాది శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్ళ నిమిత్తము కొంచెం ఈ గ్రహాలన్నిటికీ కూడా శాంతి చేసుకోవడం చాలా చాలా మంచిది.